Hello, welcome to my channel Swaru world and likes. So ఈ వీడియో వచ్చి part-2 అనమాట. మీకు ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చెప్పాను, పార్ట్స్ వైజ్ మీకు షేర్ చేస్తాను అని చెప్పేసి. ఈ part-2లో నేను మిగిలిన 3 అవుట్ఫిట్స్ మీకు చూపించబోతున్నా. అందులో నేనైతే 2 శారీస్ వేర్ చేయడం అయింది, ఒక డ్రెస్ వేసుకోవడం జరిగింది. వాటి గురించి అయితే షేర్ చేసుకోబోతున్నా. ఈ వీడియో మొత్తం ఫుల్గా వాచ్ చేసేయండి. నచ్చితే కనుక లైక్ చేయండి, నచ్చకపోయినా సరే లైక్ చేయండి, అయితే షేర్ కూడా చేయండి, ఇంకా నలుగురు చూస్తారు. నాకు వాచ్ అవర్స్ చాలా ముఖ్యం, సో అందుకని లాంగ్ వీడియోస్ అయితే చేయడం జరుగుతుంది. ఎలాంటి కంటెంట్స్ చేస్తే ఇంకా మంచిదో కూడా సజెస్ట్ చేయండి. నాకు మంచి కమెంట్స్ అయితే వస్తున్నాయి, ఇలా చేయండి అలా చేయండి అని చెప్పేసి. సో ఇంకా మంచిగా చేయడానికి ట్రై చేస్తాను. సో అయితే ఇప్పుడు వచ్చేసి నా ఫస్ట్ శారీ, అంటే నా షార్ట్స్లో చూసే ఉంటారు, నా ఫోర్త్ శారీ అయితే మీకు చూపించబోతున్నా. ఫోర్త్ శారీ అయితే వచ్చి ఇది. చూసారా ఎంత బాగుందో, భలే షైన్ అవుతుంది కదా శారీ. ఓవరాల్ ఇలా ఉంది అన్నమాట. దీన్ని ఏమంటారు, సిల్క్, టిష్యూ సిల్క్ అనుకుంటా maybe, I think, I don't know the fabric is. So ఇది నా ఫ్యాబ్రిక్. దీనికి ఓవరాల్ అయితే ఇలా రౌండ్గా మంచి ప్రింట్ అయితే వచ్చింది. అండ్ బోర్డర్ వచ్చి ఇది పైన టాప్ ఏమంటారు ముందు బోర్డర్ అనమాట. సో అయితే ఇది, అండ్ కింద బోర్డర్ అయితే బాగా లెంతీగా ఇచ్చాడు, మీరు చూడొచ్చు, ఇలా వచ్చింది. మీరు చూస్తూ ఉండండి. నాకంటే ఈ చీర చూడగానే దీన్ని డ్రెస్ కింద కన్వర్ట్ చేస్తే బాగుంటుందా అని చెప్పేసి అనుకున్నా, చేద్దాము నాకు వీడియో అవుతుంది కదా అని చెప్పేసి అనుకున్నా. కానీ ఇది శారీ లాగే మీకు నచ్చిందా, డ్రెస్ కింద చేస్తే కూడా బాగుంటుందా, కింద నాకు కమెంట్ చేసి చెప్పండి. శారీ అయితే ఆరెంజ్ కలర్ నాకు బాగా మ్యాచ్ అయింది, చాలా బాగుండే కూడా. సో ఓవరాల్ అండ్ పైట చెంగు వచ్చి ఇది అనమాట, మీరు చూడొచ్చు, బాగుంది కదా చాలా. ఇది నాకు నచ్చి నేను మా గిఫ్టెడ్ శారీ అనమాట. చాలా బాగుండే, మంచిగా షైన్ అవుతుంది. నా ఎప్పుడు వేసుకునేదాన్ని కాదు ఏ ఫంక్షన్స్కి వెళ్ళినా కానీ, ఇప్పుడు ఫంక్షన్స్కి వాటికి వెళ్ళి వేసుకోవచ్చు, ఓకే మేనేజ్ చేయొచ్చు ఈ శారీస్తో అనిపించింది. నాకు పెద్దగా ఏదైనా ఫంక్షన్ తగిలిందంటే అమ్మో నా దగ్గర లేదు, వేరేదేమైనా కొనేసుకోవాలి అన్నట్టు ఉండేదాన్ని. సో ఇప్పుడు ఇవి చేయడం వల్ల ఏంటి అంటే ఏది వేసుకుంటే నేను ఎలా ఉన్నాను అనేది నాకు తెలుస్తుంది. సో దాన్ని బట్టి నేను వెళ్ళే ఫంక్షన్స్కి ఇంకా మంచిగా రెడీ అవ్వచ్చు అని ఇప్పుడిప్పుడే తెలుస్తుంది అనమాట, ఎలా రెడీ అయితే బాగుంటుంది అని. సో ఇది నా శారీ అనమాట. నాకు బాగా సెట్ అయింది శారీ కూడా. ఇలాంటివి తీసుకొని ట్రై చేయొచ్చు. అండ్ శారీ కూడా చెప్పిన మాట మంచిగా ఉంటుంది.
ఎలా అంటే అలా కూర్చుంటుంది అనమాట, ప్లేట్స్ పెట్టుకున్నప్పుడు కానీ ఎప్పుడైనా సరే. అండ్ ఇలా పైకి పెట్టుకోవడం కంటే మీరు ఇక్కడ చూడొచ్చు, ఇలా పైన పెట్టుకోవడం కంటే నేను ఇలా వన్ స్టెప్ వన్ స్టెప్ వేసుకుంటేనే చాలా బాగుంది అనిపించింది. చాలా షైనీగా ఉంది కాబట్టి శారీ భలే లుక్ వచ్చింది. ఏదైనా ఫోటో షూట్స్కి వాటికి మాత్రం చాలా బాగా యూజ్ చేయొచ్చు. అండ్ నేను చెప్పే కంటెంట్ మీకు నచ్చుతుందా, నేను మాట్లాడేది మీకు నచ్చుతుందా లేదో కూడా కమెంట్ చేసి చెప్పండి. అండ్ చాలా బాగుంది శారీ అయితే మాత్రం. ఇది ఫుల్ ఓవరాల్. దీన్ని డ్రెస్ కింద కన్వర్ట్ చేయాలి అని అనుకున్నాను, కానీ శారీ వేర్ చేసిన తర్వాత నాకు అస్సలు ఆ థాటే పోయింది. వద్దు, ఇంత మంచి శారీని డ్రెస్ కింద కన్వర్ట్ చేసి నాకు వేసుకోవడం నాకు అస్సలు ఇష్టం లేదు ప్రజెంట్ అయితే. ఒకవేళ డ్రెస్ కన్వర్ట్ చేసే ఐడియాస్ ఉంటే ఇంకా బయట ఏమన్నా స్క్రాచ్ నుంచి తీసుకొని కన్వర్ట్ చేయొచ్చు, లేదంటే మీషో నుంచి తీసుకొని కన్వర్ట్ చేయొచ్చు అనిపించింది. ఇది నా ఫోర్త్ షార్ట్ అనమాట. మీరు నా షార్ట్స్లో చూడొచ్చు. శారీ అయితే చాలా బాగుంది, భలే ఉంది, చాలా బాగా సెట్ అయింది నాకైతే మాత్రం ఈ శారీ. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి. నేను చూపించిన ఈ 3 అవుట్ఫిట్స్లో మీకు నేను వేసుకున్నది ఏది నచ్చిందో కూడా నాకు కమెంట్ చేసి చెప్పండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, ఇంకా నలుగురు చూస్తారు, వాళ్ళకి తెలుస్తుంది ఎలాంటివి నేను షేర్ చేస్తున్నా, ఎలాంటివి పోస్ట్ చేస్తున్నానని చెప్పేసి. నా కమ్యూనిటీలో కూడా మీరు వెళ్ళి లైక్ చేయండి, నేను ఏం పెడుతున్నాను ఏంటి అని చెప్పేసి లాంగ్ వీడియోస్ నా కమ్యూనిటీలో మీకు షేర్ చేస్తాను. అండ్ ఇది నా శారీ అనమాట, చూసారు కదా, చాలా బాగుంది కదా. నేను వేసుకున్న ఫిఫ్త్ అవుట్ఫిట్ అనమాట. సో అది నేను వేసుకున్న ఫిఫ్త్ అవుట్ఫిట్ అనమాట. సో మీకు చూపిస్తున్నాను. ఇది చాలా సింపుల్గా, అంటే ఏముంది దివాళీ అంటే అలా శారీస్, ట్రెడిషనల్ వేర్స్ అలాంటి హెవీగానే వేసుకోవాలా, జస్ట్ నార్మల్గా సింపుల్గా వేసుకొని కూడా అందరూ యూస్ చేస్తూ ఉంటారు కాబట్టి నేను సింపుల్ వేర్ అయితే నేను తీసుకున్నాను. అది మీకు చూపించేస్తాను. ఇది క్లాత్ అయితే సూపర్ సూపర్ కంఫర్టబుల్గా ఉంది, ఎక్కడికి వెళ్ళినా వేర్ చేయొచ్చు, చాలా బాగా నచ్చింది నాకు. ఈ డ్రెస్ కూడా లైట్ కలర్స్ నాకు బాగున్నాయి అనిపిస్తూ ఉంది. సో ఇది చూడొచ్చు మీరు, ఇది చూడొచ్చు. ఇది మొత్తం ఫ్లేర్ వచ్చింది మొత్తం అంతా 3 టైప్స్ కింద, 3 ఫ్లోర్స్, 1 2 and 3 అనమాట. చాలా బాగుంది, డిజైన్ చేసిన వాళ్ళైతే చాలా బాగా చేశారు. ఒకవేళ మీరు కూడా ఇలాగ డ్రెస్సెస్ ఏమన్నా స్టిచ్ చేయించుకునేది ఉంటే కనుక చెప్పండి, నేను సజెస్ట్ చేస్తాను. అండ్ నాకు కమెంట్ చేయండి, పిన్ చేయండి, నేను చెప్తాను. అండ్ ఎక్కడ నేను స్టిచ్ చేయించుకున్నాను డీటెయిల్స్ అన్నీ చెప్తాను మీకు. అండ్ దీనికి వచ్చి ఇలా బుట్టి హ్యాండ్స్ పెట్టారు, ఇక్కడ బోర్డర్ ఇచ్చి చాలా బాగుండే నాకు సూపర్ కంఫర్టబుల్గా. అండ్ క్లాత్ వచ్చి చాలా స్మూతీగా ఉంది, మీకు చూస్తేనే తెలుస్తుంది ఎంత ఎంత స్మూత్గా ఉందో క్లాత్. అండ్ నెక్ వచ్చి కొంచెం డీప్గానే ఉంది కానీ అంత మరీ వల్గర్గా అయితే లేదు, బాగుంది. అండ్ బ్యాక్ సైడ్ వచ్చి థ్రెడ్స్ కూడా ప్రొవైడ్ చేశారు, బాగుంది, చాలా మంచిగా అనిపించింది డ్రెస్ అయితే. ఇలాంటి దివాళీ టైమ్స్లో అయ్యి మనం ఫుల్గా ఎంజాయ్ చేస్తూ ఉంటాం కదా, క్రాకర్స్ అవి కాలుస్తూ, అలాంటి టైంలో మంచిగా యూజ్ చేయొచ్చు ఈ డ్రెస్ అయితే మాత్రం నాకు బాగా నచ్చేసింది. అండ్ ఇలాంటిది నేను కూడా ట్రై చేయొచ్చు, అంటే ట్రై చేయొచ్చు. స్క్రాచ్ నుంచి ఇలాంటి క్లాత్ తీసుకొని నేను కూడా స్టిచ్ చేసి మీకు చూపిస్తాను. అండ్ ఆ వీడియో కోసం వెయిట్ చేయండి, కొంచెం టైం పడుతుంది. సో అయితే ఇది నా సెకండ్ అవుట్ఫిట్ అనమాట. మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు ఏ అవుట్ఫిట్ అయితే నచ్చిందో నాకు కమెంట్లో చేసి షేర్ చేయండి. Okay, thank you. And ఇది నా సెకండ్ అవుట్ఫిట్ డ్రెస్ కాబట్టి దాని మీదకి బాటమ్ వేర్ కూడా ఏమీ అవసరం లేదు, జస్ట్ లాంగ్గానే ఉంది కాబట్టి. సో అయితే ఇది నా సెకండ్ కాదు ఫిఫ్త్ అవుట్ఫిట్. అండ్ డ్రెస్ కాబట్టి పెద్దగా ఎక్స్ప్లెయిన్ చేయలేకపోయాను. క్లాత్ అయితే సూపర్ కంఫర్టబుల్గా ఉందన్నమాట. ఎలాంటివి ట్రై చేయొచ్చు, ఎలాంటివి వేసుకుంటే ఎలా ఉంటుంది అని చెప్పేసి ఈ డ్రెస్ వేసుకున్నాక నాకు తెలిసింది. ముందైతే మనకి ఏది కావాలనుకుంటున్నామో అది వేర్ చేస్తే గానీ మనకి అస్సలు తెలియదు దాని గురించి. సో అలాగే ఈ డ్రెస్ వేర్ చేస్తే గానీ దాని కంఫర్టబుల్ కానీ ఏమీ నాకు తెలియలేదు. వేసుకున్నాక మాత్రం చాలా కంఫర్టబుల్గా ఉంది, చాలా బాగా నచ్చింది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చి శారీ వేర్ చేశాను. ఈ శారీ ఏంటంటే గ్రీన్ కలర్ శారీ అనమాట. సో ఈ గ్రీన్ కలర్ శారీ వచ్చి ఇది నెట్ ఫ్యాబ్రిక్ అనమాట. మీకు చూపించేస్తాను, వెయిట్ చేయండి. ఈ శారీ వచ్చి ఇది అన్నమాట. ఇది net fabric. Once upon a time ఇవి బాగా ఫేమస్ అయింది ఇలా net fabrics, different different models కింద, యాపిల్ ఫ్యాబ్రిక్ కింద, అంటే యాపిల్ డిజైన్ కింద, ఇలా లీఫ్ డిజైన్స్ కింద బాగా ఫ్యాబ్రిక్ బాగా ఏమంటారు హైలైట్ అయి ఉండే. అండ్ హాఫ్ శారీస్కి వాటికి కూడా బాగా యూజ్ చేశారు ఇవి అప్పట్లో. నా దగ్గర కూడా అప్పట్లో ఒక శారీ ఉండే, మా అమ్మమ్మ వాళ్ళ దగ్గర ఎల్లో, అంటే మా అమ్మ వాళ్ళ దగ్గర ఎల్లో అండ్ ఆరెంజ్ కాంబినేషన్తో ఉండేదన్నమాట. ఆరెంజ్ కాదనుకుంటా, రెడ్, ఎల్లో అండ్ రెడ్ కాంబినేషన్తో ఉండేది. చాలా బాగుండేది. ఎప్పుడు నేను అది వేసుకుందాము చాలా మంచి ఫీల్ వస్తుంది అని చెప్పేసి అనుకుంటూ ఉండేదన్నమాట. సో అలా అనుకుంటూ అనుకుంటూనే ఉండిపోయాను, ఒకసారి కూడా యూజ్ చేసింది లేదు. ఈలోపు మా అమ్మ వేరెవరికో ఇవ్వడం జరిగిపోయింది. సో ఇది నా శారీ అన్నమాట.
దీనికి వచ్చి ఇలా బోర్డర్ వచ్చింది. నా దగ్గర ఆల్మోస్ట్ చెప్పాను కదా, నా దగ్గర అన్ని గ్రీనే ఆల్మోస్ట్ ఉంటాయి, నాకు ఇచ్చేవి కూడా అన్ని గ్రీనే వస్తాయని. అండ్ ఇదన్నమాట, దీనికి ఇలా వర్క్ ఇచ్చాడు. అండ్ ఇదేమో నెట్ ఫ్యాబ్రిక్ అనమాట, ఫుల్ లోపలంతా విజిబుల్ అనమాట. సో అయితే ఈ కలర్ మ్యాచింగ్ లంగా అయితే యూజ్ చేశాను. అండ్ బార్డర్ వచ్చి గోల్డ్ కలర్ బార్డర్. నా దగ్గర బ్లౌజెస్ ఏమీ ఉండవు, సో ఎప్పుడు నేనైతే మాత్రం గోల్డ్ కలర్ బ్లౌజ్ అవన్నీ క్యారీ చేస్తాను కంపల్సరీ, దేని మీదకైనా మ్యాచ్ అయిపోయేటట్టు. అలా ఉన్న బ్లౌజే నేను షేర్ చేశాను. ఇక్కడ మీరు పిక్ చూడొచ్చు. శారీ అయితే బాగా అనిపించింది. దీని మీద కొంచెం గ్రాండ్గా ఉంటే ఏముంటుంది, బాగానే ఉంటుంది ఏమో అని చెప్పేసి నేను హారం పెట్టుకోవడం కూడా జరిగింది. అది కూడా చాలా బాగుంది, చాలా బాగా వచ్చింది. దీన్ని వన్ స్టెప్ ఇంకా వేసుకోలేదు, ఎందుకంటే విజిబుల్గా ఉంది కాబట్టి బాగా అంత లుక్ నాకు నచ్చదు కాబట్టి సో నేను పెద్దగా కూడా ఏం వేసుకోలేదనమాట. ఇది శారీ ఓవరాల్. మీకు నచ్చితే నాకు లైక్ చేయండి. And thank you for watching this. ఈ 3 లుక్స్లో మీకే లుక్ అయితే నచ్చిందో నాకు షేర్ చేయండి. ఈ గ్రీన్ ప్యారెట్ గ్రీన్ మీకు వీడియోలో ఆ కలర్ కనిపిస్తుంది కానీ నాకైతే ఇది ఆకుపచ్చ రంగు అంటారు కదా, ఆ కలర్లో ఉంది. ప్యారెట్ గ్రీన్, ప్యారెట్ అయితే ఏ కలర్లో ఉంటుందో ఆ కలర్లోనే ఉంది ఇది. దాంట్లోకి మాత్రం వీడియోకి మాత్రం ఆ కలర్ వస్తుంది. సో ఇది శారీ అనమాట, నా 6th outfit. మీరు షార్ట్స్ చూసే ఉండుంటారు. నాకు రీచ్ కూడా చాలా బాగా వస్తుంది, మంచిగానే వస్తుంది. చేస్తూ చేస్తూ ఉంటే ఏదైనా వస్తుంది అని అంటారు. ఈ వీడియోస్ చూసి ఏంటి పిల్ల ఇలా చేస్తుందని చెప్పేసి బయట వాళ్ళు అనుకోకపోయినా మన వాళ్ళు అనుకుంటారు. మన వాళ్ళు, మన ఫ్రెండ్స్ ఉంటారు కదా, మనకి తెలిసిన వాళ్ళు, రిలేటివ్స్ ఎవరు అనుకుంటారో మనకు ఒక ఐడియా ఉంటుంది, వాళ్ళు అనుకుంటూ ఉండొచ్చు. సో నాకైతే బయటకు వెళ్ళి వర్క్ చేయడం అనేది నాకు నచ్చదనమాట. ఆల్రెడీ చేశాను, నాకు నచ్చలేదు. దానికన్నా ఇంట్లో ఉండి ఇలా వీడియోస్ తీసుకొని ఇంట్లో చక్కబెట్టుకుంటూ ఇవి చేసుకోవచ్చు కదా అని చెప్పేసి ఐడియాతో మాత్రమే నేను యూట్యూబ్ చేయడం జరుగుతుంది. దానికి మా హస్బెండ్ ఒప్పించుకొనే నేను యూట్యూబ్లోకి రావడం కూడా జరిగింది. సో ఇలాంటివి పోస్ట్ చేయాలనుకుంటున్నాను. ఇంకా ముందు ముందు అవుట్ఫిట్ ఫ్రమ్ స్క్రాచ్ కూడా చేద్దాం అనుకుంటున్నాను. మీ సపోర్ట్ అండ్ మీ సబ్స్క్రైబర్స్ ఇంకా, నా సబ్స్క్రైబర్స్ ఇంకా పెరిగితే నేను ఇంకా మంచిగా చేస్తాను, ఇంకా చేయాలి అనుకుంటున్నా. షార్ట్స్ వల్ల ఏంటంటే సబ్స్క్రైబర్స్ కంపల్సరీ పెరుగుతారు. నాకు ఒక వ్యూ పాయింట్ అయితే ఉంది, ఆ వ్యూ పాయింట్తోనే నేను వెళ్తున్నా. ఎవరేమనుకున్నా ఎవరేం చేసినా సరే నేను చేయాల్సింది నేను చేస్తాను. నా 100% ఇవ్వడానికి నేను ట్రై చేస్తాను. ఎంతమంది అడ్డొచ్చినా సరే, నా పిల్లలు అవన్నీ ఎంత స్ట్రగుల్స్ ఉన్నా కానీ నేను అవన్నీ చూసుకొని ఓవర్కమ్ చేయాలనుకుంటున్నా. నాకున్న ఒకే ఒక్క ఛాన్స్ ఇది. ఇది కనుక నేను లూజ్ చేసుకున్నానంటే కంపల్సరీ బయటకు వెళ్ళి చేయాల్సిందే. దాని నుంచి తప్పించుకోవాలంటే నాకున్న ఒక్క దారి యూట్యూబ్. సో అందుకని నేను కంపల్సరీ ఇది చేయాలని ఫిక్స్ అయిపోయాను.
సో మీరు నా ఫ్రెండ్స్ కాబట్టి మీరు తప్పకుండా నా వీడియోస్ చూడాల్సిందే, చూస్తారు కూడా ఫ్రెండే కాబట్టి. సో ఇది నా 6th outfit అనమాట. అండ్ సో నా 3 అవుట్ఫిట్స్లో మీకు ఏది బాగా నచ్చిందో కమెంట్ చేసి చెప్పండి. 4th, 5th, 6th. And ఈ షార్ట్స్ కూడా చూడండి, మీకు బాగా నచ్చుతాయి, బాగా రీచ్ వచ్చిన షార్ట్స్ అనమాట. నేను ఈ మూడుని చాలా బాగా అనిపించింది నాకు, చాలా మంచిగా కూడా వచ్చింది షూట్ కానీ అన్నీ కానీ బాగా వచ్చింది. ఒక రోజులోనే నేను షూట్ కంప్లీట్ చేసుకొని ఇవన్నీ చేయడం కూడా జరిగింది. సో ఈ లాంగ్ వీడియో అంటే నాకు జస్ట్ వీడియో కోసం, పర్పస్ కోసం రావాలి కాబట్టి, అండ్ నా మాటలు ఎవరికైతే నచ్చుతాయో వాళ్ళ కోసం నేను ఇదంతా చేస్తున్నా కాబట్టి just briefly sharing with you guys అంతే. మీకు కనుక నచ్చితే షేర్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. ఇది నాకు చాలా ముఖ్యం, ఇంపార్టెంట్ కూడా. ప్రతి వీడియోకి ఫుల్గా వాచ్ చేయండి. షార్ట్స్ కన్నా ముఖ్యంగా వీడియోస్ అయితే కంపల్సరీ చేసుకోండి, చేసుకొని చూడండి. Swaru world and likes ఎందుకు చేశానంటే నా పేరు అంతగా నాకు పెద్ద రీచ్ అవ్వట్లేదు అనిపించి, సో అందుకని స్వరు అని పెట్టుకోవడం జరిగింది. నేమ్ కూడా చేంజ్ చేశాను అని ఏమనుకోవద్దు. Please share and like and subscribe. Thank you for watching. Bye.